ఫ్రెండ్స్, మనలో చాలామందికి మన Mobile hack అయిందని అనిపిస్తుంటుంది కదా, వాళ్ళ కోసం ఈ మూడు సెట్టింగ్స్, లేదంటే ఫోన్లో ఉన్న డేటా అంతా హ్యాకర్ చేతికి వెళ్తుంది. దానికోసం మొబైల్ సెట్టింగ్స్లోకి వెళ్ళి డిజైన్ అడ్మిన్ డివైస్ అని సెట్ చేయండి. అడ్మిన్ డివైస్ సెట్ చేసిన తర్వాత అడ్మిన్ డివైస్ యాప్స్ అని వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. గూగుల్ వాళ్ళది ఫైండ్ డివైస్ అనే ఎనేబుల్ ఉంటే ఏం కాదు. అది కాకుండా ఇంకా వేరే యాప్ ఏదన్నా కానీ పర్మిషన్ వచ్చేసి ఎనేబుల్లో ఉంటే అది పక్కా హ్యాక్ అయినట్టే. దాన్ని హ్యాక్ అయినట్టు తీసేయాలంటే అది ఆఫ్ చేసేసేయండి, ఆ పర్టికులర్ యాప్ డిలీట్ చేసేయండి. మళ్ళీ తర్వాత మన మెసేజ్లు వస్తాయి, ఆ యాప్ ఓపెన్ చేయండి. పైన మన మెయిల్ ఐకాన్ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే డివైస్ పేరు అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. డివైస్ పేరులో అది జీరో ఉంటే పేరు డివైస్ జీరో ఉంటే హ్యాక్ అన్నట్టు, ఒకవేళ ఏదన్నా పేరు అయి ఉంటే మాత్రం అన్పేర్ చేసి దాన్ని డిలీట్ చేయండి. అది పేరు ఉండడం వల్ల మనకు వచ్చే మెసేజ్ అన్ని వాళ్ళకి వెళ్ళిపోతాయి. దీనివల్ల మన ఓటీపీస్ డేటా అంతా వాళ్ళ చేతికి వెళ్తుంది. మూడోది star hash two one hash star hash click చేస్తే మన మొబైల్కి కాల్ ఫార్వర్డింగ్ యాక్టివేట్ ఉంటే మాత్రం అది హ్యాక్ అయినట్టే. మనకు వచ్చే కాల్స్ మెసేజెస్ అన్నీ అవతల వాళ్ళకి వెళ్ళిపోతాయి. అలా కాకుండా ఒకవేళ అది యాక్టివేట్లో ఉంటే ఏదైతే నెంబర్ కనపడుతుందో వాళ్ళకి ఫోన్ చేసి తిట్టేసేయండి. చేయాలంటే మళ్ళీ hash hash two one hash click చేస్తే ఆటోమేటిక్గా డియాక్టివేట్ అయిపోద్ది, మన మొబైల్ సేఫ్గా ఉంటుంది. ఈ ఇలాంటి వీడియోస్ ఇంకా మరిన్ని కావాలంటే మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you.